ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. ముప్పది నాలుగవ సంకీర్తన పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగములో దావీదు మహారాజు పలుకుతున్న విలువైన మాటని మనము చదువుతూ ఉన్నాం. ఏమని అంటున్నాడు దావీదు అంటే, పిల్లలారా మీరు వచ్చి నా మాట వినండి, నేను మీకొకటి నేర్పిస్తాను అని అంటున్నాడు. అవును ప్రియులారా, మనము కూడా చాలా మందికి మనకు వచ్చినవి నేర్పించాలి అని ప్రయత్నము చేస్తూ ఉంటాము. ఎందుకంటే ప్రతి మనిషి కూడా వారి జీవితంలో రాణించాలి అంటే ఏదో ఒకటి నేర్చుకొని ఉండాలి, ఏదో ఒకటి అలవాటై ఉండాలి. ఒక పని చేయటము, ఒక పనిని ప్రారంభపరచటము, ఆ పనిలో ఎలా రాణించాలో, ఎలాగో తలపెట్టినటువంటి వ్యాపారంలో లాభాల్ని సంపాదించాలో, ఎలాగో జీవితంలో ముందుకు వెళ్ళాలో తెలివిగా, జ్ఞానయుక్తముగా, సమయోచితముగా ప్రతిదీ కూడా ఎలాగా మెలగాలో మనమందరము కూడా నేర్చుకొని ఉండటం అనేది మనిషికి చాలా అవసరము. ఎందుకంటే తెలిసి ఉండటానికి, నేర్చుకొని ఉండటానికి చాలా తేడా ఉంటుంది కదా. ఉదాహరణకి కార్ డ్రైవింగ్ అనుకోండి. కార్ డ్రైవింగ్ ఎలా చేయాలో ఎదుటివారు తోలుతూ ఉన్నప్పుడు చూసి తెలుసుకోవడానికి, మనకు ఆ డ్రైవింగ్ సీట్లో కూర్చొని నడిపిస్తూ ఉన్నప్పుడు చాలా తేడా ఉంటుంది కదా. అలాగే జీవితంలో కూడా ప్రతి చిన్న విషయంలో ఎలాగా ఉండాలో నేర్చుకొని ఉండటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయము. మాట్లాడటము, చూడటము, ప్రవర్తించటము, ఎవరి దగ్గర ఎంతవరకు మాట్లాడాలో, ఎక్కడ ఎలాగా నిలబడాలో, ఎక్కడ ఎలా కూర్చోవాలో, ఎక్కడ ఎలా పద్ధతిగా ఉండాలో, ఇవన్నీ కూడా ప్రతి మనిషి నేర్చుకొని ఉండటం అనేది చాలా అవసరము. అలాగే దావీదు మహారాజు అంటున్నాడు, పిల్లలారా మీరు రండి, నా మాట వినండి, నేను మీకు నేర్పిస్తానంటున్నాడు.
ఏమి నేర్పిస్తానంటున్నాడు అనంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం నేర్పిస్తాడంట. సహజంగా మనమైతే ఇంతకు ముందు మనం ఏమైతే మాట్లాడుకున్నామో వాటిని గురించి మనకు తెలిసింది ఇతరులకు చెప్తా ఉంటాము. మనకు తెలిసింది మనకంటే వయసులో చిన్నవారికి, తెలియని వారికి ఇలా ఉండాలి, అలా ఉండాలని మనము నేర్పిస్తూ ఉంటాము. కానీ ప్రియులారా, దావీదు అంటున్నాడు, నేను మీకు అది నేర్పిస్తాను, ఇది నేర్పిస్తానని చెప్పి మనమేమైతే మాట్లాడుకున్నామో ఆ లోకపరమైన విషయాలు మాట్లాడటలేదు. కానీ ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటము నేర్పిస్తానంటున్నాడు. ఎందుకు ఒక మనిషికి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అనేది నేర్చుకోవలసి ఉన్నది అని అంటే, మనిషి జీవితంలో ఎంత మెలకువగా ఉండవలసిన స్థితిని మనము నేర్చుకున్నాం. ఎక్కడెలా ఉండాలి, ఏం చేయాలి, ఎలా సంపాదించాలి, ఎలా కూడబెట్టాలి, ఇవన్నీ కూడా మనకు తెలుసుకొని నేర్చుకున్నా కూడా మనిషి జీవితంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటము అనేది కనుక లేకపోతే ఇక ఆ పైన వారు చేసేదంతా కూడా శుద్ధ దండగే. ఎందుకు ఇంత మాట అనుకున్నాము అంటే, ఎంత సంపాదించినా, ఎంత కూడబెట్టినా, ఎంత చక్కగా మనము మెలకువగా ఉన్నా కూడా, ఎంత చక్కగా మనము మసులుకున్నా కూడా, ఎంత చక్కగా మనం మాట్లాడినా కూడా, ఎలాగ పద్ధతిగా మనమున్నా కూడా మనం మన జీవితంలో ఎన్నో నష్టాల్ని, ఎన్నో కష్టాల్ని, ఎన్నో నిందల్ని, ఎన్నో హింసల్ని భరించాల్సి ఉంటుంది. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యమైనది ప్రతి మనిషి జీవితంలో ప్రాముఖ్యముగా ఉండవలసింది ఇదొక్కటే. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అనేది ప్రతి మనిషి కూడా అలవాటు చేసుకోవలసినటువంటి విషయము. ఇది పుట్టుకతో ఎవరికి రాదు. భక్తి వేరు, భయభక్తులు కలిగి ఉండటము వేరు, దానిని కాపాడుకోవటం కూడా వేరు. ప్రియులారా, భక్తి చిన్నప్పుడు అమ్మా నాన్నలు నేర్పిస్తారు. ఇలా కూర్చోవాలి, అలా కూర్చోవాలి, ఇలా ప్రార్థన చేయాలి, ఇలా దేవుణ్ణి అడగాలి, ఇలా పరిశుద్ధ లేఖన భాగాన్ని చదవాలి, ఇలా దేవుడు మాట్లాడతాడు అని నేర్పిస్తూ ఉంటారు. మనము తెలుసుకుంటాము. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అనేది ఎదుగుతూ ఉండగా దాన్ని కాపాడుకోవటం అనేది మనిషికి చాలా చాలా కష్టతరమైన విషయము. కానీ ప్రియులారా, కలిగి ఉన్న వ్యక్తులకు మాత్రమే చాలా ఆశీర్వాదకరమైన విషయము. అది అందరికీ రాదు, అది అందరిలో నిలబడదు. అందుకే దావీదు అన్నాడు కదా, నేను మీకు నేర్పిస్తాను. ఎలా ఉండాలో, దేవుని యందు ఎలా భయభక్తులు కలిగి ఉండాలో, దానిని ఎలా కాపాడుకోవాలో నేను మీకు నేర్పిస్తాను, రండి అని పిలుస్తున్నాడు. ఈరోజు చాలామంది ప్రజలు, దేవుని పిల్లలుగా పిలువబడుతున్న వ్యక్తులు కూడా వారి బిడ్డలకి వారికి వచ్చింది, వారికి తెలిసింది, వారు నేర్చుకోవాల్సింది ఏదో ఒకటి చెప్పి నేర్పించడానికి ఈ లోకపరమైన విషయాలలో ముందుకు తీసుకొని వెళుతున్నారు. కానీ నిజంగా ప్రతి వ్యక్తి కూడా తన బిడ్డలకి నేర్పించాల్సింది ఏంటంటే వాటన్నిటికంటే ముఖ్యముగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటము నేర్పించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యందు భయభక్తులు అనేది పిల్లలకి చిన్నతనంలో నేర్పిస్తే అది పెద్దయ్యే కొద్దీ కూడా అది దాని ప్రకారము జీవించేలాగా, వాక్యానుసారముగా జీవించేలాగా పిల్లలు ఎదగటానికి అది ఎంతో కారణమవుతుంది. వారి భవిష్యత్తులో ఆ మాటలు ఫలభరితముగా మారి వారు భక్తిలో ఉండటానికి, దాని ద్వారా కలిగే దీవెనలు పొందుకోవడానికి కారణమవుతూ ఉంటాయి. పిల్లల్ని భక్తిలో పెంచడము మా తల్లిదండ్రులు చిన్నతనం నుంచి కూడా దేవునిలో ఎలా ఉండాలో, దేవుని కొరకు ఎలా బ్రతకాలో, దేవుడు మాకేమి చేస్తున్నాడో ఈ విషయాలే ఎక్కువ చెప్తూ ఉండేవాళ్ళు. మేము బయట విషయాలు, ఇంకొక వ్యక్తికి సంబంధించిన విషయాలు ఎక్కువగా మాట్లాడుకోము. మేము తొంభై తొమ్మిది శాతము ఏం మాట్లాడుకుంటాము అని అంటే దైవికమైన విషయాలే. మా తాతగారైతే రాత్రుళ్ళు ఎక్కువ సమయము మెలకువగా ఉండేటటువంటి అలవాటు ఉంది. పుస్తకాలు చదువుతూ ఉండేవారు. మిషనరీ చరిత్రలు కానీ, బైబిల్కి సంబంధించినటువంటి చరిత్రలు కానీ, ఇవన్నీ కూడా గొప్ప గొప్ప దైవజనులు రాసిన, సిద్ధపరిచిన, ఇచ్చిన పుస్తకాలు చదువుతూ, పెద్ద పెద్ద దైవజనులు చెప్పేటటువంటి వాక్యాలను వింటూ, వాటిలో తాతగారికి ఏవైతే విని నేర్చుకున్నారో ఉదయాన్నే లేచి మేమందరము కలిసి కూర్చున్నప్పుడు టిఫిన్ చేయటానికి, భోజనము చేయటానికో అందరం ఒక చోట ఎదురైనప్పుడు ఇవే చెప్తూ ఉండేవారు. ఫలానా దైవజనుడు ఇలా చెప్పాడు, ఫలానా దైవజనుడు ఇలా చెప్పారు, దేవుని కోసం ఇంకా మనం ఇలా ఉండలేకపోతున్నాము, ఇంకా ఇలా ఉండాలి, అలా ఉండాలి, మనము చేసేది సరిపోదు, ఇంకా చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలి అని ఎక్కువ అని చెప్పి ఎక్కువ చెప్తూ ఉండేవారు. నేను హాస్టల్లో ఉంటూ ఉండేవాణ్ణి కాబట్టి హాస్టల్లో కూర్చొని గంటల తరబడి, చిన్నతనంలో నాకు జ్ఞాపకం ఉన్న విషయాలైతే గంటల తరబడి రెండు గంటలు, మూడు గంటలు ఇక సమయము వెళ్ళిపోతూనే ఉండేది. ఎలా ఉన్నామో, ప్రారంభంలో ఏ స్థితి నుంచి దేవుడు ఎలా తీసుకొచ్చాడో, ఎలా దేవుని కొరకు బ్రతకాలో, ఆయన కొరకు మనం ఎలా ఉండాలి అని చెప్పి దేవునికి సంబంధించినటువంటి విషయాలే ఎక్కువగా హాస్టల్లో మా మనసులో నూరిపోసేవారు. ఆ రోజు వారు వేసినటువంటి ఆ విత్తనాలే, చిన్నతనంలో వారు చెప్పినటువంటి ఆ దైవ సంబంధమైనటువంటి మాటలే, వారు నేర్పించినటువంటి ఆ భయభక్తులే ఈరోజు ఈ వయసులో ఈ స్థితిలో ఉండటానికి కారణమైందని చెప్పాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించకుండా చెప్పొచ్చు, ఈరోజు మేము ఇలా ఉండటానికి ఆ రోజు చెప్పబడిన మాటలే కారణము. ఇక మాకు లోకము తెలియకుండా దేవుడు, మందిరము, చదువు, ఇల్లు, ఇక ఇది తప్ప మాకింకో ప్రపంచము తెలియకుండా పెరిగాము. నేను ఈ వాక్యాన్ని ఆధారముగా చేసుకొని ఒక మంచి సలహా ఇస్తున్నాను. పిల్లలకి భవిష్యత్తులో రాణించడానికి లోకపరమైనటువంటి అన్ని విషయాలు నేర్చుకొని ఉండటము అవసరమే, కానీ వాటన్నిటికంటే ముఖ్యముగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటము నేర్పించండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వ్యక్తి దేవునిలో ఖచ్చితముగా నిలబడతాడు. చిన్నతనములో వేయబడినటువంటి ఆ విత్తనం అనేది వారు ఎదుగుతూ ఉన్నప్పుడు ఖచ్చితముగా మొలకొచ్చి అదొక రోజు పెద్ద మహా వృక్షముగా మారి వారు భక్తిలో ఉంటూ అనేక మందిని భక్తిలోనికి నడిపించడానికి కారణమవుతా ఉంటుంది. అందుకే దావీదు అన్నాడు, పిల్లలారా రండి, వచ్చి నా మాట వినండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటము ఎలా ఉంటుందో నేను మీకు నేర్పిస్తాను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు బిడ్డలకి ఏమి నేర్పిస్తున్నాం? చాలామంది తల్లిదండ్రులు పాపము ఎలా చేయాలో నేర్పిస్తున్నారు. వారు అబద్ధము చెప్తే భవిష్యత్తులో ఎలాగూ చెప్పాలో నేర్పిస్తున్నారు. ఇంకా పెద్ద పెద్ద అబద్ధాలు ఎలా చెప్పాలో, దొంగతనము చిన్న చిన్నవి చేశారనుకోండి, చిన్నతనంలో ఇంకా పెద్ద పెద్ద దొంగతనాలు ఎలా చేయాలో, ఆ ఇంట్లో వాళ్ళ కంట్లో పడకుండా, లేకపోతే పోలీసుల కంట్లో పడకుండా ఎలా తప్పించుకొని తిరగాలో, పాపంలో ఉండటానికి డబ్బుల్ని సంపాదించడానికి ఎలా అక్రమమైన మార్గాల్లో నడవాలో, ఇవన్నీ కూడా తల్లిదండ్రులు చాలామంది దగ్గర కూర్చొని నేర్పిస్తూ ఉన్నారు. ఈరోజు యూట్యూబ్ వచ్చిన తర్వాత ఎన్ని మాటలు మనము వింటూ ఉన్నాము. తల్లిదండ్రులే పిల్లల్ని ప్రోత్సహించి పాపంలోనికి నెట్టేవారు. దానిలో నుండి వచ్చే డబ్బు తీసుకొని వీళ్ళ జీవితాన్ని ముందుకు కొనసాగించే వాళ్ళు ఎంతమంది మనకు కనిపిస్తూ ఉన్నారు.
వద్దు అన్నా మా అమ్మ నన్ను ఈ విషయంలో ప్రేరేపిస్తుందండి, వద్దన్న ఈ తప్పుడు కార్యక్రమంలో, ఈ యొక్క అన్యాయపు సొమ్ములో, లంచాలతో, వడ్డీలతో మేమందరము కూడా అన్యాయమైపోవడానికి మా నాన్న మమ్మల్ని ముందుకు నడుపుతున్నాడని చెప్పేవారు చాలామంది ఉన్నారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరి, సహోదరుడా, ఒక మాట చెప్తున్నాను. పిల్లలకి దేవునిలో ఎలా ఉండాలో నేర్పించండి. తప్పులో పడతారు, మనుషులము కాబట్టి నైజం ఉంటుంది, పాపములో పడతారు. దాని నుండి బయటకు వచ్చే మార్గాన్ని నేర్పించండి. దేవుని మార్గాన్ని వారికి తెలియజెప్పే ప్రయత్నము చేయండి. ఖచ్చితంగా వారికి మంచి భవిష్యత్తు ఉంటుంది. అసలు ఇంతకీ ఇందాక నుంచి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటము నేర్పించండి, నేర్పించండి అని చెప్తున్నాను. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే ఏంటి? బైబిల్ మనకేమి చెప్పింది అనంటే సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనములో చాలా స్పష్టముగా రాయబడి ఉంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అంటే చెడుతనాన్ని అసహించుకొనటమే. అవును ప్రియులారా, దానిని విడిచిపెట్టటమే. చెడుని, పాప లోకాన్ని దూరముగా ఉంచి దేవుణ్ణి పంచ ప్రాణముగా చేసుకొని బ్రతకటమే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటము. అంటే కష్టమైన, నష్టమైన, కీడైనా, సంతోషమైన, బాధైనా ఏదైనా సరే దేవుని కొరకు నిలబడటమే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే. అంటే పరిస్థితులను బట్టి, ఆలోచన విధానాలను బట్టి, ఇష్టాలను బట్టి దేవుణ్ణి వదిలిపెట్టేసి తిరిగితే ఇక దేవునిలో ఎలా ఉన్నట్టు? ఈరోజు దేవుని పేరు చెప్పుకొని ఎంతోమంది ప్రజలు ఇలాంటి చెడు కార్యక్రమాల్లో, పాపపు క్రియల్లో పాలు పంపులు పొందుతూ దేవుని నామానికి అవమానము తీసుకొచ్చే వాళ్ళు చాలామంది మనకు కనిపిస్తున్నారు. వారిని వెంబడించకూడదు. దావీదు గారిలాగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ పిల్లలకు మనము నేర్పించే వారిగా ఉండాలి. ఇక్కడ ఆగి ఒక మాట చెప్పాలి, నేర్పించాలి అనేటటువంటి విషయానికి వస్తే అది మనకు మంచిదై ఉండాలి అనే మాటను మనం ఎప్పుడు కూడా జ్ఞాపకంలో ఉంచుకోవాలి. నేర్పించాలి అంటే మనకు వచ్చి ఉండాలి. కార్ డ్రైవింగ్ నీకు నేను నేర్పిస్తాను రా అని ఎవరికైనా చెప్పాలి అనంటే మనకి ముందు ఆ డ్రైవింగ్ వచ్చి ఉండాలి. తెలిసి ఉండటము కాదు, కానీ వచ్చి ఉండాలి. దాన్ని మనము చేసేవారమై ఉండాలి. అది పాటిస్తూ ఉన్నప్పుడే, ముందుకు కొనసాగేటప్పుడే, దాన్ని అవలంబిస్తూ ఉన్నప్పుడే ఇతరులకు మనము నేర్పించగలుగుతాం. మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ మనము కనుక దేవుని మార్గంలో నడుస్తూ ఉంటే తప్పకుండా ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఇతరులకు నేర్పించగలుగుతాం. అనేక మందిని దేవుని మార్గంలో ముందుకి కొనసాగేటట్లుగా ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతాం. చివరిగా ఈ మాటల్ని ముగించే ముందు ఒక మాటను చెప్తున్నాను. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటము నేర్చుకోండి అని చెప్పావు కదా బ్రదర్, కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మాకేమి జరుగుతుంది అనంటే ఒక మాటను బైబిల్ గ్రంథములో నుండి చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. ఇదే ముప్పది నాలుగవ సంకీర్తన తొమ్మిదవ వచనములో దావీదు అంటున్నాడు, యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుడి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండువానికి ఏమీ కొదువలేదు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు భయభక్తులు ఉంచిన వాళ్లకు ఏది కొదువ ఉండదని, ఏ విషయంలో అయినా సరే దేవుడు సమృద్ధినిచ్చి మేలు చేస్తూ దీవిస్తూ సహాయపడుతూ దేవుడే మనతో ఉండి సమస్త విషయాల్లో నడిపిస్తాడు. మరి దేవుడు మనకు తోడుగా ఉండి మేలు చేస్తూ కొదవ లేకుండా మనల్ని నడిపించాలి అని అంటే దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉండాలి. దాన్ని మనము కలిగి ఉంటూ అనేకులకు నేర్పించేవారిగా మనము మారితే తద్వారా కలిగే ఆశీర్వాదాలతో దేవుడు మనల్ని దీవిస్తాడు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను ఆయనలో స్థిరపరచుకొని ముందుకు కొనసాగించేటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు జీవాక్యము వినుచున్న మనకు దయచేయలాగున, ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలోనే ఆ స్థలములోనే కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఈ ఉదయకాల సమయము ఈ మాటలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్ముడా, నీ లేఖనాల్లో నుంచి మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకే వందనాలయ్యా. దేవా, మీ అందు భయభక్తులు కలిగి ఉండటము నేర్చుకోవాలి అని ఈరోజు నీ మాటల ద్వారా మేము నేర్చుకొని ఉన్నాము. మేమందరము కూడా నీ అందు భయభక్తులు కలిగి ఉండటానికి, అది మేము పాటిస్తూ అనేక మందికి నేర్పించి అనేక మందికి నేర్పించి వారిని కూడా నీ మార్గంలో నడిపించే వారిగా ఉండటానికి తద్వారా కలిగేటటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని మేమందరము మా జీవితంలో పొందుకోవడానికి మీ సహాయాన్ని దయచేయండి. ఉదయకాలపు దీవెనలతో మీరు దీవించండి. వినిన ఈ మాటల ప్రకారము జీవిస్తూ నీ ద్వారా కలిగే ఆశీర్వాదాలను మేమందరము కలిగి ఉండటానికి సహాయపడండి. దేవా, ఈ ఉదయకాల సమయం మా దేశాన్ని జ్ఞాపకము చేసుకోండి. మా ప్రజలను ఆశీర్వదించండి. అందరికీ తోడుగా ఉండండి. క్షేమాన్ని దయచేయండి. ఆరోగ్యాన్ని దయచేయండి. వారి యొక్క ప్రయాణాల్లో, పనుల్లో సహాయం చేసి తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. ముఖ్యంగా పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డలందరికీ కూడా మీరు తోడుగా ఉండి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. వివిధ శుభకార్యాలు జరిగించుకుంటున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకొని రాబోయే కాలమంతా కూడా బిడ్డలకు సంతోషకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక, మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, మీ పరిశుద్ధమైన హస్తంతో తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు, మరో యవన కుమారుడు సిద్ధు కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఆ ఇరువురు బిడ్డలు ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారో ఎరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, వారి జీవితాల పట్ల మీ ప్రణాళిక ఏమయ్యిందో మాకైతే తెలియదు, కానీ ప్రభువా, వారి జీవితాల్లో మీరే అద్భుత కార్యాన్ని జరిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ దినాన బిడ్డల్ని ముట్టండి, సంపూర్ణ స్వస్థతను దయచేయండి. ఈ ప్రపంచం ఎదుట ఆ ఇరువురి బిడ్డలను మీకు సాక్షికరమైన బిడ్డలుగా నిలబెట్టి వారి కుటుంబాల్లో ఉన్న వేదనను, దుఃఖమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ప్రభువా, ఈ దినాన బిడ్డల్ని మీ పరిశుద్ధ పాదాల చింత పెడుతున్నాను. ఏ బిడ్డ ఈ అక్కర, ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు. ఆకాశమందు ఆసీనుడు అయిన తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలు కొదవుగా ఉన్నదాన్ని అయా మీరు సమృద్ధిగా మీ ఆకాశపు వాకిళ్లను విప్పి అనుగ్రహించి మీ కృపలో భద్రపరచుకొనమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లిస్తూ మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.